ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ చేతుల మీదుగా CMRF లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మూడు వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఒక కోటి ఐదు లక్షల ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాళ్లు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
పద్దెనిమిది కోట్లు పంతొమ్మిది కోట్ల చిల్లర మిగతా స్కూళ్ళకి వస్తే లక్ష్మీపేట స్కూల్కి ఐదు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చింది. అదేవిధంగా ఈ కార్యక్రమం చూసి ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం మంచిగున్నది, ఈ పాఠశాలల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచితే విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని రాష్ట్రం మొత్తం మళ్ళీ ఆ కార్యక్రమం తీసుకున్నారు. ఆ రి ఆ రివ్యూ జరిగినప్పుడు రెండు మూడు సార్లు నా పేరు తీసుకోవడం జరిగింది. మంచిర్యాల ఎమ్మెల్యే గారు చేసింది మంచిగా ఉందని చెప్పి తీసుకున్నప్పుడు దాంట్లో కూడా మనకు మళ్ళీ ఒక తొమ్మిది కోట్లు వచ్చింది. మొత్తం ముప్పై మూడు కోట్ల రూపాయలతోటి ఇప్పుడు రెండు వందల ఎనభై స్కూళ్ళు మంచిర్యాల నియోజకవర్గంలో అన్ని స్కూళ్ళల్లో దాదాపు పనులు దగ్గరగా వచ్చింది, కొన్ని పనులు నడుస్తున్నాయి. ఇది కాకుండా ఇక ఇంతకుముందే ఇప్పుడు వేదిక మీద ఉన్నప్పుడే సరే ప్రపోజల్ పంపించినాం, శాంక్షన్ అయిందని చెప్పారు. దండేపల్లి మండలం రిబ్బెనపల్లి గ్రామంలో ఇరవై ఎకరాల విస్తీర్ణంలో హాస్టల్ తోటి కూడుకున్న సౌకర్యం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మనిషికి అంటే ఒక్కొక్క ఒక్కొక్క దానికి వెయ్యి మంది లెక్కన నాలుగు వేల మందికి ఇరవై ఇరవై ఎకరాల కాంపౌండ్ లోపల హాస్టళ్ళు, స్కూళ్ళు అన్ని రకాల వసతులతోటి శాంక్షన్ అయింది. నాకు తెలిసి ఇంకో వన్ నెల రెండు నెలల లోపల వర్క్ స్టార్ట్ చేస్తాం. వచ్చే విద్యా సంవత్సరానికి నాలుగు వేల మందికి అక్కడ అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఇంకా వేరే రెండు కూడా మాట్లాడిన అవి కూడా వస్తాయి ఇక్కడికి. అదేం బాలురు, అది ఇక్కడ అమ్మాయిల కోసం ఇక్కడ సాయికుంటల అక్కడ తొమ్మిది ఎకరాలు పెట్టినాం. దాంట్లో కూడా అమ్మాయిల కోసం వస్తుంది. దాంట్లో కూడా అమ్మాయిలకు కూడా ప్రతి బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీకి వాళ్ళకు ఒక ఐదు వందల మంది లెక్క అంటే రెండు వేల మందికి. ఇంకొకటి బాయ్స్ కోసం హాజీపూర్ మండలంలో కూడా ప్లాన్ చేసినాం. అది కూడా సరే వాళ్ళు ముప్పై కాన్స్టిట్యూన్సీలు ఇప్పుడు ఐదు ఫస్ట్ ఐదు ఇట్లా మన శాంక్షన్ అయింది రాష్ట్రంలో వచ్చే ఫస్ట్ ఐదు ఇట్లా. ఈ నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ తీసుకొని వస్తాం. మిగతా తీసుకొస్తే మనకి ఇబ్బందులు ఉంటుంది. ఎందుకంటే ఈ రకంగా ఒక పదివేల మంది విద్యార్థులకు పూర్తి వసతులతోటి చదువు చెప్పే అవకాశం వస్తుంది, మనకు చదువు చెప్పించే అవకాశం బీద విద్యార్థులు కాబట్టి అది కూడా చేస్తున్నాం. పోయిన సంవత్సరం నేను ఎన్నికైన తర్వాత టీచర్లతోటి హెడ్ మాస్టర్లతో రివ్యూ పెట్టి వాళ్ళకు పాఠశాలల కాంపౌండ్ వాళ్ళ పరిస్థితి ఏంటిది, కిటికీల పరిస్థితి ఏంటిది, కలర్ ఏమైనా ఉందా, కరెంట్ ఉందా, పాములు తేళ్ళు వస్తున్నాయా, లేకపోతే బాత్రూమ్ ఉన్నాయా.
అమ్మో! ఇంత పెద్దదా?